Hello friends, welcome back to our channel. Welcome to Telugu girl vlog. So friends, నేను మీతో ఇవాళ కొత్త వ్లాగ్ షేర్ చేస్తున్నా. అయితే ఫ్రెండ్స్, వ్లాగ్ మొత్తం చూడండి లాస్ట్ వరకు. అండ్ లాస్ట్ వ్లాగ్ మంచి అనిపిస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్కు. అండ్ కమెంట్లో చెప్పండి ఎలా అనిపించింది వ్లాగ్. అండ్ ఇవాళ వ్లాగ్ ఏమంటే ఫ్రెండ్స్, సింపుల్ ఉంది కానీ ఇప్పుడు సంక్రాంతి అయినాక ఇది వ్లాగ్ 10-12 డేస్ తర్వాత వ్లాగ్. అయితే ఇవాళ ఏమంటే ఫ్రెండ్స్, ఈరోజు రిపబ్లిక్ డే ఉంది ఫ్రెండ్స్, 26 జనవరి. అయితే ఆ రోజు ఈ వ్లాగ్ షూట్ చేసిన. అయితే ఇవాళ ఏమంటే 8 o'clock లేచా. అయితే ఇక్కడ నేను టీ పెట్టుకుంటున్నా. అయితే ఏమంటే విశారద్ అండ్ బావ ఏమంటే స్కూల్కి వెళ్ళారు ఫ్రెండ్స్. అలా ఏమంటే 4 o'clock early morning లేచారు ఫ్రెండ్స్. రెడీ వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు, ఎందుకంటే ఫ్లాగ్ హోస్టింగ్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకే. అయితే అక్క కూడా వాళ్ళతో అర్లీగా లేచి ఫ్రెండ్స్ అన్ని పనులు చేసుకుంటుంది. అయితే అక్కది పూజ గంట అయింది. అయితే నేను 8 o'clock ఇప్పుడు లేచా, టీ పెట్టుకున్నా. ఇప్పుడు ఈ బ్లాంకెట్స్ ఇంకా ఫోల్డ్ చేసి పెడుతున్నా. ఏమంటే ఫ్రెండ్స్, కాలేజ్ ఇంకా స్కూల్ అయిపోయినాక మనం ఏమంటే ఇవన్నీ డేస్ మిస్ చేయడమే. అయితే ఇక్కడ ఏమంటే చిన్నప్పుడు మేము ఇట్లనే Independence Day and Republic Day కోసం అర్లీగా లేచేవాళ్ళం ఫ్రెండ్స్. అప్పుడు అంటే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది సెలబ్రేషన్, అది ఫెస్టివల్ లాగానే. మేము మెహందీ గుంట అవి వేసుకుంటుంటాం ఫ్రెండ్స్ హ్యాండ్స్కు అప్పుడు. అది చాలా డేస్లు గుర్తొస్తాయి చిన్నప్పటి. అండ్ కాలేజ్ డే అయిపోయినాక అయితే ఇక మనకు స్కూల్ అంటే ఇలాంటి ఏం సంబంధమే రాదు కదా ఫ్రెండ్స్, అందుకే. అయితే వాళ్ళైతే వెళ్ళిపోయారు ఫ్రెండ్స్ అర్లీగానే. అయితే అక్క ఇప్పుడు బట్టలు ఉతికేస్తుంది. నా స్నానం ఇంకా కాలేదు ఫ్రెండ్స్, వాళ్ళందరి స్నానం అయిపోయినాయి. అక్క చూడండి లేచాక మంచిగా చక్కగా పూజ చేసుకుంది అంతా మంచిగా. అయితే ఇక్కడ ఏమంటే సో చూసారా ఫ్రెండ్స్, ఎన్నిగానం బ్లౌజెస్ వచ్చినాయి. అండ్ మన న్యూ మషిన్ దాని మీద ఇప్పుడు చాలా అంటే బ్లౌజెస్ స్టిచ్ చేసిన ఒక 10-12 డేస్లో. సంక్రాంతి రోజు బ్లౌజ్ అంటే మన మషిన్ తీసుకొచ్చింటి కదా ఫ్రెండ్స్, లాస్ట్ బ్లాగ్లో మీకు షేర్ చేసిన కొత్త మషిన్. అయితే నిన్న రాత్రి ఏమంటే ఫ్రెండ్స్ చాలా లేట్ దాకా అక్క ఏమంటే శారీస్కు ఫాల్స్ పెట్టింది. అండ్ నేను ఒక అర్జెంట్ బ్లౌజ్ ఉండే ఫ్రెండ్స్ డిజైనర్ బ్లౌజ్, అయితే అది ఒక 11:30 దాకా అంటే స్టిచ్ చేసి వచ్చిన. అండ్ నిన్న ఏమంటే డే మొత్తం బ్లౌజెస్ ఉంటే కుట్టడానికి. అండ్ అదేమంటే ఒక టీచర్ ఉంది ఫ్రెండ్స్, అదేమంటే రిపబ్లిక్ డే సెలబ్రేట్ చేసి అది ఊరు వెళ్తున్నా అన్నది. అయితే దానికి ఒకటి అర్లీగా ఇప్పుడు బ్లౌజ్ కావాలంటే నైట్కు నేను అది కుట్టేసా. అందుకే చాలా లేట్ అయింది పండడానికి. అయితే నేను డైలీ కూడా లేటే లేస్తా ఫ్రెండ్స్, అంటే 7:30 8 దాకా లేస్తా. ఇది లేట్ క్లాక్ అయినాయి, అయితే అందుకే లేట్ అయింది లేవడానికి. ఇక్కడ ఏమంటే టీ పెట్టుకున్నాను ఇక. అయితే లేచాక నేను ముందు ఫ్రెష్ అయ్యి టీ పెట్టుకుంటా. టీ తాగినాక అన్ని పనులు చేస్తాను.
టీ అయితే ఫ్రెండ్స్ నేను చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది అక్క మొబైల్ చూసుకుంటా. అండ్ మన వీడియోస్కి వ్యూస్ ఎన్ని వచ్చినాయి, అండ్ స్టిచ్చింగ్ ఛానల్ ఉంది కదా దానికి ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఎన్ని డాలర్స్ అయ్యాయి అవి చూసుకుంటా ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే లేచినాక నేను టీ తాగుతున్నప్పుడు మన మొబైల్లో నేను అదే చూస్తాను ముందుగా అయితే. అయితే సో చూడండి ఫ్రెండ్స్, నిన్న నైట్కి బ్లౌజ్ కుట్టా ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ ఏమంటే నాకు చాలా పరిచయం చేసింది ఫ్రెండ్స్. ఇట్లా హ్యాండ్స్కి డిజైన్ పెట్టిన, కానీ నెక్ డిజైన్ చేయంగా ఏమంటే చాలా అంటే ఈ బట్ట ఏమంటే ఇట్లా స్లీపీ ఉంది ఫ్రెండ్స్. అండ్ ఏమంటే మనం స్టిచ్ చేసినాక ఈ నెక్ ఏమంటే పెద్దగా అయిపోతుంది ఫ్రెండ్స్. అంత అంటే ఇట్లా స్ట్రెచబుల్ ఉండే బట్ట అయితే నాకు ఈ ప్యాచ్ పెట్టడానికి చాలా కష్టపడ్డా ఫ్రెండ్స్. అంటే చాలా టైం అయింది నాకు. ఒక 2 అంటే 1.5 అవర్కు కుట్టేటి బ్లౌజ్ నాకు 2 అంటే 2.5 అవర్స్కు నాకు ఈ బ్లౌజ్ స్టిచ్ మొత్తం అయింది ఫ్రెండ్స్. ఇట్లా అంటే ఇంత టైం తీసుకుంది బ్లౌజ్. అండ్ నైట్కు అంటే చాలా ఇంకా నాకు ఇట్లా బోర్ కొట్టేసింది కుట్టడానికి అయితే. సో ఫ్రెండ్స్ ఇప్పుడు స్నానం కాలి స్నానం చేసి వచ్చేసిన, ఫ్రెష్ అయిపోయినా. అయితే ఇక్కడ ఏమంటే ఇప్పుడు ఇంకా చాలా పనులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవాళ అయితే సండే ఉంది, ఇలా స్టిచ్చింగ్ క్లాస్కి అయితే ఇవాళ హాలిడే ఉంటుంది. నేను స్టిచ్చింగ్ క్లాస్కి ఏమంటే సండే నాడు హాలిడే పెట్టేస్తాను ఫ్రెండ్స్. అందరికీ ఏమంటే మాకు కూడా పనులు చాలా ఉంటాయి. అంటే హాలిడే ఉంటుంది బాగా, ఇంకా అందరు ఇంటికాడ ఉంటారు, పని జల్దీ అవ్వడం అంటే కాదు కదా. అందుకే నేను డైలీ సండేకు హాలిడే ఇస్తా. అంటే స్టిచ్చింగ్ క్లాస్ వాళ్ళ అమ్మాయిలకు అండ్ లేడీస్లు ఉంటారు కదా వాళ్ళకు. అయితే సో చూడండి పని అంతా మొత్తం చేసుకున్నాం ఫ్రెండ్స్. మేము ఇవాళ మంచిగా అక్క క్లీనింగ్ చేసుకుంది. అయితే ఇవాళ ఏంటి క్లీనింగ్ చేసినా మీకు చెప్తా ఫ్రెండ్స్. అయితే మా విశారద్ ఏమంటే స్కూల్ నుంచి వచ్చేసారు. ఆడు ఏమంటే మా అక్క మా కోసం ఏమంటే బ్రేక్ఫాస్ట్లో పోహా చేసిండే ఫ్రెండ్స్. మేము పోహా తినేసినాం. అండ్ అక్క ఏమంటే లంచ్ కోసం ఇక్కడ మహారాష్ట్ర స్పెషల్ బట్టి దాల్ బట్టి చేసింది ఫ్రెండ్స్. దీనికి బట్టి అంటారు. మక్క పిండి అండ్ గోధుమలతో ఇది పిండి పట్టుకొస్తారు ఫ్రెండ్స్. అంటే మంచిగా అండ్ దాంతో చేస్తారు ఇది. అండ్ అక్క ఏమంటే దీని కాంబినేషన్లో పప్పు చారు చేసింది ఫ్రెండ్స్. ఇదేమంటే పల్చగా పప్పు చారు చేయాలి దీనికి మంచిగా. అలా ఇప్పుడు ఇవి ఉండలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవి ఏమంటే ఉడకబెట్టింది అక్క, బాయిల్ చేసింది అల్ల ఏమేమో వేసి. అండ్ ఇప్పుడు అవిగా వేడి వేడిగా డీప్ ఫ్రై చేసి తినాలి ఫ్రెండ్స్ పప్పుచారుతోని. అండ్ ఇక్కడ ఏమంటే ఇప్పుడు నిన్న నైట్కు ఇది బ్లౌజ్ కూడా నేను కంప్లీట్ చేసాను. ఇదేమంటే అక్కది బ్లౌజ్ ఫ్రెండ్స్. అంటే కొంచెం కొంచెం కుట్టా ఫ్రెండ్స్. నిన్న ఇది చాలా బిజీ డే ఉండే, క్లాసెస్ ఉండే అండ్ ఇంకా స్టిచ్చింగ్ పని ఉండే. అక్క కొంచెం చేసింది, నేను కొంచెం చేసిన స్టిచ్చింగ్ పని. అయితే ఇక్కడ ఏమంటే అక్కకి బ్లౌజ్ స్టిచ్ చేసిన కొత్త, ఇప్పుడు ఇది డిజైన్ ట్రెండింగ్లో నడుస్తుంది కదా ఫ్రెండ్స్. హ్యాండ్స్కి డిజైన్ అండ్ బ్యాక్ నెక్ డిజైన్ ఇట్లా చేసిన.
అయితే నెట్ పెట్టి ఇది చాలా నడుస్తుంది అని అక్కకి ఇది ట్రై చేసిన. ఇదేమంటే బ్లౌజ్ శారీ ఏమంటే మేము ఆ సేల్ చేయడానికి తెచ్చింటాం కదా ఫ్రెండ్స్ నిజామాబాద్ నుంచి. అయితే ఆ శారీలో నుంచి అక్కకి ఏమంటే ఒకటి శారీ తీసా. అయితే దీనికి ఏమంటే ఫ్రెండ్స్, నేను ముందు ఒక సింపుల్ గోల్డ్ లేస్ పెట్టింటి, మళ్ళీ నాకు మంచిగా అనిపించడం లేదు. అయితే ఇట్లా స్టోన్ లేస్ నేను స్టిక్ చేసేసా ఫ్రెండ్స్. సో చూడండి ఎలా అనిపిస్తుంది, నాకైతే చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. అండ్ ఈ మొబైల్లో ఏమంటే మీకు క్లియర్గా కనిపించడం లేదు, ఇది ఫ్రెష్ కలర్ ఉంది. అండ్ ఇది స్టోన్ లేస్ పెట్టిన అక్కడికి చాలా మంచిగా అనిపిస్తుంది. సో చూడండి ఇదే శారీ. అయితే ఇది అక్క కట్టినక్కడ ఇంత సూపర్ అనిపిస్తుంది ఫ్రెండ్స్, అందరికీ కాలనీ వాళ్ళకు నచ్చింది ఫ్రెండ్స్. అయితే వాళ్ళు ఏమంటే ఫ్రెండ్స్ మీకు చెప్పలేదు కదా, ఇవాళ అక్క కాలనీ వాళ్ళది హల్దీ కుంకుమ ఫంక్షన్ పెట్టింది ఫ్రెండ్స్. అంటే ఇక్కడ ఏమంటే సంక్రాంతి అయినాక రథ సప్తమి ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఒక్క నెల ఏమంటే హల్దీ కుంకుమ చేసుకుంటారు ఆడవాళ్ళందరూ, ఒక్కళ్ళింటికి ఒక్కళ్ళకి పిలుచుకుంటారు మంచిగా. వాళ్ళకు ఇట్లా Return Gift ఇచ్చి పసుపు కుంకుమ పెట్టి వాళ్ళకు పాలు టీ అండ్ ఇట్లా మిల్క్ గింట ఇచ్చి మంచిగా వాళ్ళకు పిలుచుకుంటారు ఫ్రెండ్స్. అక్క అయితే ఇవాళ పెట్టుకుంది. ఏమంటే మాకు ఇవాళ స్టిచ్చింగ్ క్లాస్కు అంటే హాలిడే ఉంది కదా, అయితే ఇవాళ మంచిగా అన్ని ప్రిపరేషన్ చేయొచ్చు అని మంచిగా ఇవాళ పెట్టుకున్నాం మేము ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఏమంటే అంతా ఫ్రెష్ అప్ అయిపోయింది, అక్క శారీ కూడా రెడీ అయిపోయింది అండ్ బ్లౌజ్ కూడా రెడీ అయింది. అంటే ఈవినింగ్ టైంకు ప్రోగ్రామ్ పెట్టాం ఫ్రెండ్స్, అంటే ఫంక్షన్ అది. ఇది ఇక్కడ ఏమంటే welcome కోసం ఒక చిన్న ముగ్గు వేయాలి ఫ్రెండ్స్. మహారాష్ట్రలో ఏమంటే ఇది హల్దీ కుంకుమ అంటే సంక్రాంతి అయినా కూడా ఒక మంత్ నడుస్తుంది ఫ్రెండ్స్. అయితే చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు అందరూ, వేరే వేరే డెకరేషన్ థీమ్స్ పెడతారు ఫ్రెండ్స్, గేమ్స్ ఆడతారు. అయితే మేము డైలీ అంటే ఇక్కడ ఏమంటే ఫ్రెండ్స్ మన తెలుగు వాళ్ళు ఇక్కడ వచ్చింటాం కదా ఫ్రెండ్స్, ఒక 20-25 ఫ్యామిలీస్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇట్లానే జాబ్ వాళ్ళు వచ్చిన వాళ్ళు ఏమంటే అందరం ఒక్క దగ్గర పెట్టేవాళ్ళం ఫ్రెండ్స్. ఏమంటే ఒక్క దగ్గర అందరూ పైసలు ఒక దగ్గర వేసి అంటే తినడానికి ఒక gift, return gift and games గింట ఇట్లా అందరూ మొత్తం ఫ్యామిలీ అంటే గ్యాదర్ అయ్యి ఒకళ్ళ ఇంటికాడ పెట్టేవాళ్ళం ఫ్రెండ్స్. కానీ ఈసారి ఏమంటే చాలా ఫ్యామిలీలు బిజీ ఉన్నారు ఫ్రెండ్స్. ఇద్దరు ముగ్గురికి అయితే పిల్లలు అయిన్లు, ఎవరేమంటే ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు, అందుకేమంటే ఎవరిది వాళ్ళు పెట్టుకున్నారు ఫ్రెండ్స్. అయితే ఇదేమంటే ఫ్రెండ్స్ అక్క ఇవాళ కాలనీ వాళ్ళది పెట్టింది ఫ్రెండ్స్. అండ్ రేపటి వ్లాగ్లో మీకు ఏమంటే మన తెలుగు వాళ్ళది అంటే హల్దీ కుంకుమ ఫంక్షన్ది అది మీకు కూడా ప్రిపరేషన్ ఆ వ్లాగ్లో చూపిస్తా. అయితే అక్క ఏమంటే welcome కోసం చిన్న ముగ్గు పోయడానికి చెప్పింది. అయితే డోర్ దగ్గర ఒకటే అండ్ వాకిట్లో ఒకటి ఇట్లా సింపుల్గా ముగ్గు తీసేసా ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, ఇల్లు గింట అయితే నీట్గా మంచిగా పెట్టేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు గెస్ట్లు అది వెయిటింగ్ చేస్తున్నాం. అక్క కూడా రెడీ అయింది. నేను కూడా ఇట్లా సింపుల్గా రెడీ అయినా, డ్రెస్ ఏం మార్చలే ఫ్రెండ్స్, అదే డ్రెస్ ఉంచా. అయితే అక్క ఏమంటే ఈవినింగ్ టైం కదా, రెడీ అయిపోయి ఇప్పుడు దీపాలు లాంటివి పెట్టేసింది ఫ్రెండ్స్. తులసి కోట దగ్గర అండ్ ఇక్కడ దేవుళ్ళ దగ్గర కూడా పెట్టేసింది ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ ఏమంటే సో ఇది థాల్ రెడీ అయిపోయింది. అక్క థాల్ రెడీ చేసి ఉంచింది ఫ్రెండ్స్. ఒకళ్ళు నువ్వులేం బెల్లం పౌడర్ అండ్ ఒకళ్ళ సోప్ ఇట్లా ఉంచింది అండ్ పసుపు కుంకుమ పెట్టా. అయితే ఈ థాలి ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ ఒక Return Gift ఉంటుంది. అయితే అక్క చక్కగా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. రెడీ అవుతుండగా ఇద్దరు ముగ్గురు లేడీస్ వచ్చేసారు ఫ్రెండ్స్. ఏమంటే వాళ్ళు అర్లీగా వచ్చారు. టైం మేము 6 o'clock ఇచ్చినా మళ్ళీ 5:30కి వచ్చేసారు. అక్క రెడీ అవుతుండగా అయితే వాళ్ళకి ఇచ్చేసింది. ఇక రెడీ అలాగేమంటే ఎటు అర్జెంటుగా వెళ్ళాలంటే అక్క అర్లీగా ఇచ్చేసింది. సో చూడండి, ఇవి రిటర్న్ గిఫ్ట్స్ మేము 2 డేస్ ముందు తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఇట్లా హల్దీ కుంకుమ పెట్టి ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది తెచ్చాము. ఒకళ్ళ హల్దీ అని ఒకళ్ళ కుంకుమ వేసుకోవచ్చు. అయితే రిటర్న్ గిఫ్ట్స్ ఇవి మంచిగా కదా ఫ్రెండ్స్, సౌభాగ్యవతులకి ఇచ్చుడు ఇది. అంటే ఇలా పసుపు కుంకుమ వాళ్ళ ఇలాంటి రిలేటెడ్ ఇస్తే అయితే చాలా మంచిగా. అయితే పైన లాస్ట్ ఇయర్ ఏమంటే అక్క స్టీల్ గిన్నెలు ఇచ్చింది ఫ్రెండ్స్. అయితే యూజబుల్ అంటే వస్తువులు ఇస్తుంది ఫ్రెండ్స్ అక్క ఎప్పుడైనా. సో చూడండి, ఇలా పెద్ద సైజ్ చిన్న సైజ్ ఇట్లా మాకు దొరికాయి. అయితే అక్క ఏమంటే 4 డజన్ తెచ్చింది ఫ్రెండ్స్. అయితే కూడా తక్కువ పడ్డాయి. అయితే ఇవి చాలా వరకు నచ్చాయి ఫ్రెండ్స్. ఇది కలర్ కూడా మంచిగా అంటే 2 షేడ్లో దొరికాయి ఫ్రెండ్స్ మాకు. అయితే అందరికీ నచ్చాయి, చిన్న సైజ్ పైన పెద్ద సైజు ఉన్నాయి. సో ఇప్పుడు మీకు అక్కది లుక్ చూపిస్తా ఫ్రెండ్స్. అక్క అయితే ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. సో చూడండి రెడీ అయినాక. అండ్ అక్కకి బ్లౌజ్ కూడా చాలా మంచిగా సెట్ అయిపోయింది. అయితే నేనే సింపుల్గా అక్కకి రెడీ చేసిన ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, అక్క లుక్ elaundi friends కమెంట్లో చెప్పండి. అండ్ ఎలా కనిపిస్తుంది మా అక్క అండ్ అది కూడా చెప్పండి. అయితే వచ్చే వాళ్ళ గెస్ట్ కోసం అక్క ఏమంటే మసాలా మిల్క్ ప్రిపేర్ చేసిండే ఫ్రెండ్స్. ఇది ముందే చేసి ఉంచింది. నేను ఏమంటే వీడియో ఇట్లా ముందే షూట్ చేసింది, తయారైనాక అంటే మీకు చూపించాలి ఫ్రెండ్స్. అండ్ మళ్ళీ ఏమంటే బావతోని అక్క చాలా ఫొటోస్ దించుకుంది నాతో కూడా. అండ్ ఫ్రెండ్స్ కూడా 10 o'clock దాకా అక్క ఫ్రెండ్స్ వస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇట్లా మంచిగా సెలబ్రేట్ చేసింది అక్క అయితే. ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేస్తా ఫ్రెండ్స్. వ్లాగ్ కనుక మంచి అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్లో చెప్పండి. అండ్ నెక్స్ట్ వ్లాగ్ చూడండి ఫ్రెండ్స్, మన తెలుగు వాళ్ళ హల్దీ కుంకుమ ప్రిపరేషన్ది మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఏమి ఇచ్చాం రిటర్న్ గిఫ్ట్స్, చాలా మంచిగా చేసాం. Okay friends, thank you for watching.